ఐవిఎఫ్ ప్రక్రియకి ముందు చేసే కొన్ని బేసిక్ పరీక్షలకి దంపతులకి ఇద్దరికి 10-15 వేల వరకు ఖర్చు కావచ్చు. ఒకవేళ ఏమన్నా స్పెషల్ టెస్ట్లు కనుక అవసరమైతే, లైక్ లాప్రోస్కోపీ కానీ హిస్ట్రోస్కోపీ కానీ, మరియు ఏదైనా కారణం చేత హాస్పిటల్ అడ్మిషన్స్ కానీ అవసరమైతే అవన్నీ కూడా ఎక్స్ట్రా ఖర్చు కావచ్చు. ఒకవేళ ఐవీఎఫ్లో ఎక్స్ట్రా ఎంబ్రియోస్ కనుక తయారైతే వాటిని ఫ్రీజింగ్ అంటే శీతలీకరణ పద్ధతి ద్వారా మనం ఎంబ్రియోస్ని ల్యాబ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రెగ్నెన్సీ మొదటి సైకిల్లో రాకపోయినా అట్లాగే రెండో ప్రెగ్నెన్సీ కోసమైనా ఈ శీతలీకరణం చేసుకున్న పిండాల్ని తర్వాత ఉపయోగించుకోవచ్చు. మరి ఈ ఎంబ్రియోస్ని మళ్ళీ మనం తర్వాత ఉపయోగించుకోవాలంటే ఈ ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సైకిల్కి దాదాపుగా 40,000 ఖర్చు అవుతుంది. మరి దీనికి వాడే మందులు కూడా 10-15 వేలు దాకా ఖర్చు కావచ్చు. ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసి ఉంచటానికి మెయింటెనెన్స్కి ఒక ఖర్చు ఉంటుంది. ఇప్పుడు దీన్ని మెయింటైన్ చేయాలంటే లిక్విడ్ నైట్రోజన్లో -180 డిగ్రీ సెంటీగ్రేడ్లో మనం మళ్ళీ వాడుకునే వరకు స్టోర్ చేసి పెడతాం. సో దీనికి మెయింటైన్ చేయటానికి దాదాపుగా సంవత్సరానికి 10,000 దాకా మేము మామూలుగా మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్తాం. మరి మళ్ళీ దంపతులు తిరిగి వచ్చే వరకు అది ఎంత సమయమైనా కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, మేము ఆ ఎంబ్రియోస్ని అలాగే భద్రపరిచి ఉంచుతాం. అలాగే వీర్యకణాలని కానీ అండాలని కానీ మనం ఇదే పద్ధతిలో ఎంత సమయమైనా అలాగే భద్రపరిచి ఉంచుతాం జరుగుతుంది.